ప్రేమ కన్నీటికి కారణమైన శ్రీవల్లి బండారాన్ని మొత్తం బయటపెట్టిన భద్రావతి. ఇంతకు ఏం జరిగింది? అసలు ప్రేమ కన్నీటికి కారణం శ్రీవల్లి అన్న విషయం ఎలా తెలుసుకుంది భద్రావతి? మరి శ్రీవల్లి నిజ స్వరూపాన్ని, తన కుటుంబ పరిస్థితిని భద్రావతి ఎలా బయటపెట్టింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇక వల్లి ప్రతిరోజు ఉదయాన్నే ప్రేమను వాకలు తొడమని, ఉదయం తెల్లవారుజామునే 5 గంటలకి లేవమని ఆల్రెడీ చెప్పింది కదా. సో ఎప్పుడూ లేచినట్టే ప్రేమ కాస్త 5 గంటలకు లేచి వాకలు తుడుస్తూ ఉంటుంది. ఆ రోజు ఎందుకో భద్రావతికి నిద్ర పట్టదు. ఉదయం లేచి చూసేసరికి ప్రేమ వాకలు తుడిచి ముగ్గులు పెట్టడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటిది, ఎప్పుడూ లేనిది ప్రేమ వాకలు తుడడమా? అసలు ఈ టైంకి ప్రేమ లేవనే లేవదు కదా, అది ఎప్పుడో 7ంటికి లేచేది. మరి ఇదేంటి ఇప్పటి వరకు ఇప్పుడు లేచి ఇదంతా పనులు చేయడం ఏంటి? నా చెల్లెలు ప్రేమతో పనులు చేయిస్తుందా? చేయించే మనిషి కాదే, దానికి ఎవరి మీద ఎలాంటి కక్ష లేదు. పైగా తను మేనకోడలు, తనతో ఎందుకు పనులు చేయిస్తుంది? దీని వెనక ఏదో కారణం ఉంది. ప్రేమ ప్రేమ అని చెప్పి పిలిచేనేసరికి ఏంటత్తా అని చెప్పాను కానీ, ఏంటే నువ్వు చేస్తున్నావు అనగాని, నా ఇంటి పని నేను చేసుకోవడంలో తప్పులేదు కదా అని చెప్పాను కానీ, నువ్వు అబద్ధం చెప్తున్నావని నాకు అర్థమవుతుంది. నీ ఇంటి పని అంటే నీ ఇంటి పని, నువ్వు అసలు ఈ టైంకి లేచేదానివా? నువ్వు ఆ ఇంటి కోడలైన తర్వాత కూడా 7 తర్వాతే కదా లేచేదానివి. మీ అత్త వేదవతి కూడా నీకెప్పుడు పని చెప్పిందన్నది నేను వినలేదు, కళ్ళంట చూడలేదు. తిరుపతి కూడా నాకు ఏ రోజు చెప్పలేదు. మరి నువ్వేంటే ఈ టైంకి లేచి పనులు చేస్తున్నావు అని చెప్పనేసరికి, ఏం చేస్తామత్తా, చెయ్యాలి కదా అనుకుంటూ అనేసరికి లోపలికి వెళ్ళిపోతుంది. ఇదంతా ఎవరు చేయిస్తున్నారు అనుకుంటూ ఉండగానే ఇంకా వంటగదిలో వంట చెయ్యి, అది చెయ్యి, ఇది చెయ్యి అని చెప్పి వల్లి కాస్త కేకలు వేయడం గమనిస్తుంది భద్రావతి. అయితే వల్లి చేయిస్తుందా? అసలు వల్లి ఎందుకు ఇదంతా చేయిస్తుంది అన్న విషయం తెలుసుకోవాలని, యారా తిరుపతి, మీ ఇంట్లో మీ పెద్ద కోడలేంటి ఓ తెగ హడావిడి చేస్తుంది అనగానే, అదా అక్క, ఎందుకంటే బావ అక్క మీద కోపంతో పెద్ద కోడలి చేతిలో ఇంటి బాధ్యత, ఇంటి తాళాలు అప్పగించాడు కదా అని చెప్పనేసరికి, ఏంటి నా చెల్లెల మీద కోపంతో ఆ అనాథ ఆ పెద్ద కోడలికి అప్పగించాడా అనగానే, అవునక్క అని చెప్పనేసరికి అప్పుడు అర్థమవుతుంది వేదవతికి, భద్రావతికి. అయితే భద్రావతి కొంచెం తెలివైంది కదా, ప్రతి ఒక్కటి అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. అమ్మకు కూడా చెప్తుంది, అమ్మ ఆ ఇంట్లో ఏం జరుగుతుందో ఒకసారి కనుక్కో అని చెప్పాను. కానీ ఏం జరుగుతుంది అసలు, ఎంతసేపు ఎదురింటి విషయం గురించి ఆలోచిస్తావేంటి అనగానే, ముందు నర్మద నీతో మాట్లాడుతుంది కాబట్టి నర్మదను కలిసి అసలు ఆ ఇంట్లో ఏం జరుగుతుందో తెలుసుకో, లేదంటే మాత్రం నేను అస్సలు ఊరుకోను అని చెప్పనేసరికి, సర్లేవే తెలుసుకుంటాను అని చెప్పి ఇంకా నర్మద ఆఫీస్కి నడుచుకుంటూ వెళ్తుండగా ఇంకా పిలుస్తుంది. పిలిచేసరికి ఏంటి నానమ్మ గారు అమ్మమ్మ గారు అని పిలిచనేసరికి, సారీ నానమ్మ గారు అని పిలిచన అనగానే, కాదు మీ ఇంట్లో ఏంటి పెద్ద కోడలికి బాధ్యత అప్పగించారంట మీ మామయ్య గారు అని చెప్పాను కానీ, అవును అమ్మమ్మ గారు మీరు విన్నది నిజమే అని చెప్పనేసరికి, అదేంటి తనకు బాధ్యత అప్పగించడం ఏంటి అనగానే, మీకు తెలియదు కదా అత్తయ్య గారికి కోపం వచ్చింది, ఆ రోజు గొడవ జరిగిందే ప్రేమ గురించి, అందుకు అత్తయ్య గారి మీద మామయ్య గారు కోపం పెంచుకున్నారు. ఆ కోపంలో పెద్ద కోడల్ని ఇంటి పెద్ద స్థానంలో పెట్టి ఇంటి బాధ్యత అంతా ఆవిడకి ఇచ్చారు. ఆవిడ ఇంత బాధ్యత వచ్చినందుకు భూమి మీద అస్సలు నిలబడడం లేదు, నా చేత ప్రేమ చేత పనులు కూడా చేయిస్తుంది అని చెప్పనేసరికి ఈ మాటలు వింటుంది. కానీ ఇదే విషయం భద్రావతికి చెప్తే భద్రావతి సీరియస్ అవుతుందన్న విషయంతో చెప్పదు. కానీ వీళ్ళిద్దరు మాటలైతే భద్రావతి వినేస్తుంది. ఆ శ్రీవల్లి అంత నిర్గర్వంతో చూస్తుందా, చెప్తాను దాని పని అని చెప్పి అనుకుంటుంది. ఒరే విశ్వాక్ అని చెప్పాను కానీ ఏంటి అత్త అని చెప్పాను కానీ, ఎదురింటి ఉన్నారు కదా పెద్ద కోడలు వల్లి అని చెప్పాను కానీ, అవును ఆ రోజు పెళ్లిలో కూడా చేశాం కదా అని చెప్పాను కానీ, అదే అసలు వాళ్ళ కుటుంబం గురించి ఎంక్వైరీ చేయరా, నాకెందుకో వాళ్ళ కుటుంబం గురించి అనుమానంగా ఉంది అని చెప్పనేసరికి, సరే అత్త నేను ఎంక్వైరీ చేస్తానులే అని చెప్పనేసరికి, ఎంక్వైరీ చేయాలరా ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టకూడదు అనగానే, నేను చూసుకుంటాను కదత్తా, ఖచ్చితంగా ఎంక్వైరీ చేసి నీకు పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తాను అని చెప్పి విశ్వక్ అయితే ఆ క్షణం నుంచి కూడా ఎంక్వైరీ చేయడం మొదలు పెడతాడు. అలా మొదలుపెట్టిన తర్వాత ఒక రోజు వల్లి కాస్త నడుచుకుంటూ వెళ్తుంది. ఈవిడి నడుచుకుంటూ వెళ్తుంది. వీళ్ళు చాలా కోటీశ్వర్లు కదా, వాళ్ళ అమ్మ వాళ్ళకి చెప్తే ఒక కారు పంపించరా, నడుచుకుంటూ ఎందుకు వెళ్తుంది అన్న అనుమానంతో విశ్వక్ వెనకాల ఫాలో అవుతాడు. ఫాలో అయ్యేసరికి విశ్వక్ ఫాలో అవుతున్నాడు అన్న విషయం తెలుసుకోదు వల్లి అయితే. తెలుసుకోకుండానే సరాసరి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి ఒక బస్తీలోంచి వెళ్ళేసరికి విశ్వక్ చూసి షాక్ అవుతాడు. ఇదేంటిది, వీళ్ళు పెద్ద కోటీశ్వర్లని చెప్పారు, మరి వీళ్ళేంటి చిన్న బస్తీలోకి వెళ్తుంది ఈవిడ అని చెప్పి అనుకుంటూనే ఫాలో అవుతుంది. ఫాలో అయ్యేసరికి ఎదురుగా తనకి అంటే తెలిసిన వాడు కనిపించేసరికి, ఏంటయ్యా మీరేంటి ఇలా వచ్చారు అని చెప్పాను కానీ, ఇప్పుడు ఇలా వెళ్ళింది కదా వల్లి అని చెప్పాను కానీ, అవును భాగ్యం కూతురు అని చెప్పనేసరికి, వాళ్ళు ఇక్కడే ఉంటారా అని చెప్పాను కానీ, మరి వాళ్ళ పరిస్థితి ఇదే కదా, వాళ్ళు ఈ బస్తీలోనే ఉంటారు, మరి వాళ్ళ నాన్న అని చెప్పాను కానీ, వాళ్ళ నాన్న సైకిల్ మీద ఇడ్లీలు అమ్ముతాడు, వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నకు సహాయం చేస్తుంది అనగానే, అదేంటి వాళ్ళకు చాలా పెద్ద ఫైనాన్స్ కంపెనీలు ఉన్నాయి కదా అని చెప్పాను కానీ, ఏం మాట్లాడుతున్నారయ్యా, నాకు వాళ్ళు 15 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నారని తెలుసు, అంతకు ముందు కూడా పిల్లలు చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉంటున్నారని నాకు తెలుసు, మరి మీ మధ్యలో వాళ్ళు కోటీశ్వర్లు ఫైనాన్స్ కంపెనీలు ఎక్కడి నుంచి వచ్చాయి అంటూ మాట్లాడేసరికి ఇంకా ఆ విషయం కాస్త వచ్చి భద్రావతికి చెప్తాడు. చెప్పేసరికి ఒక్కసారిగా భద్రావతి షాక్ అవుతుంది. ఏంట్రా ఏంటి నువ్వు చెప్పేది అనగానే, అవునత్తా అదంతా నిజమే నేను చెప్పిందంత, కావాలంటే వీడియో చూడు అనేసరికి వల్లి కాస్త వాళ్ళ ఇంట్లోకి వెళ్ళడం ఇదంతా కూడా వీడియో తీస్తాడు. ఆ వీడియోని అలాగే ఇడ్లీలు అమ్ముకున్నప్పుడు వీడియోని తీసి చూపిస్తాడు. ఏంట్రా ఇది అని చెప్పాను కానీ ఈ విషయం ఏమి ఆ ఎదురింటి వాళ్ళకి తెలియదు అనుకుంటా అని చెప్పనేసరికి వాళ్ళకి తెలియకపోవడం ఏంటి, మనం బయట పెడదాం, రామరాజు రామరాజు అంటూ గట్టి గట్టిగా కేకలు వేసేసరికి మళ్ళీ ఏం చేసావే అనగానే నేనేం చేయలేదు, నాకేం తెలీదు, నేనెక్కడా ఏమీ చేయడం లేదు అని చెప్పి ప్రేమ అనేసరికి పిలుస్తాను. పిలిచేసరికి ఏంటి ఎంతసేపు మా మీదేరా కళ్ళు అనగానే నిన్ను మోసం చేశారు, నువ్వు మోసపోయావన్న విషయం నీకు తెలియట్లేదు రామరాజు, నీ పెద్ద కొడుక్కి మంచి సంబంధాలు తీసుకురావాలి అన్న ఉద్దేశంతో ఒక పేదింటి సంబంధాన్ని తీసుకొచ్చి కోటీశ్వర్ల సంబంధం అని అందరికీ చెప్పావా, లేక వాళ్ళే చెప్పుకున్నారా అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు భద్రావతి అని చెప్పాను కానీ నిజం మాట్లాడుతున్నాను, నీ పక్కనున్న నీ పెద్ద కోడలు పెద్ద కోటీశ్వరాలని ఓ సంబరపడిపోతున్నావేమో, తనేమి కోటీశ్వరరాలు కాదు, తను కేవలం ఒక ఇడ్లీలు అంటే ఇడ్లీలు సైకిల్ మీద అమ్ముకునే ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తి అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు అని చెప్పాను కానీ నిజం మాట్లాడుతున్నాను, అబద్ధం మాట్లాడవలసిన అవసరం నాకేంటి, కావాలంటే ఇది చూడు అంటూ సెల్ ఫోన్ కాస్త చూపించేసరికి ఒక్కసారిగా రామరాజు షాక్ అయిపోతాడు. ఏంటి వల్లి ఏంటిదంతా అని చెప్పాను కానీ వాళ్ళ ఫ్యామిలీయే అంతా. విశ్వకు నేరుగా వాళ్ళ బస్తీలోకి వెళ్ళి వీడియో తీసుకొచ్చాడు. వాళ్ళ నాన్న సైకిల్ మీద ఇడ్లీలు అమ్ముతుంటే వీడియో తీసి చూపిస్తున్నాడు నీకు, ఇంకా ఏం కావాలి, ఈవిడి గారిని పెద్ద ఇంటి కుటుంబాన్ని ఇంటి పెద్దని చేసి నా చెల్లెల్ని ఇంటి ఒక మనిషిలో పాడేసి నా మేనకోడల చేత ఇంట్లో పనంతా చేయిస్తున్నావు. అదెప్పుడు ఉదయం 7 గంటలకు కానీ లేవని పిల్ల 5 గంటలు లెగిచి ఇంటిని చాకరీ చేయించి కన్నీరు మున్నీరుగా ఏడుస్తుంది. తను పెళ్లి చేసుకున్నందుకు తను కష్టాల పాలవుతుంది, ఏంటిదంతా అని చెప్పనేసరికి ఏంటి వల్లి ఏంటిదంతా అని చెప్పాను కానీ మామయ్య గారు ఇందులో ఉన్నదంతా నిజమే, వాళ్ళ కుటుంబం గురించి అయితే మాకు తెలియదు కానీ ఆయన సైకిల్ మీద ఇడ్లీలు అమ్ముతున్నారన్న విషయం తెలుసుకున్నాము, ఆ రోజు మీకు కూడా చెప్పాము వల్లి ఇదే విషయంలో ఏదో జరుగుతుందని తెలుసుకునే ప్రయత్నమే చేయడం మొదలు పెట్టాము, కానీ మేము కొంచెం పనులు ఉండడం వల్ల వాయిదా వేయబడింది, విశ్వకు కనుక్కొని తెలుసుకుని వచ్చాడు అని చెప్పనేసరికి వెంటనే భాగ్యం భాగ్యం అమ్మన ఇద్దరిని పిలిచనేసరికి ఆనందరావు చెంప చెల్లు అనిపిస్తాడు. ఒక్కసారిగా ఆనందరావు షాక్ అయిపోతాడు. భాగ్యం గురించి తెలిసి మొత్తం ముగ్గురిని కూడా ఇంట్లోంచి బయటకి గెంటేయడంతో పాటు చిందుకు 10 లక్షలు ఇచ్చారన్న విషయం కూడా బయట పడిపోతుంది. ఇంకా రామరాజుకి చాలా కోపం వస్తుంది. అసలే చిందు అమాయకుడు, వాడికి పెళ్ళవ్వట్లేదని చెప్పి పెళ్లి చేశారు. అలాంటిది ఈ అమ్మాయి ఇంత మోసం చేసి నా కొడుకును మోసం చేసి నా కుటుంబాన్ని మోసం చేసి నా కొడుకుకు మాయ మాటలు చెప్పి 10 లక్షల రూపాయలు అప్పు కూడా చేయించింది అన్న విషయం తెలిసాక రామరాజుకి చాలా కోపం వస్తుంది. నా మేనకోడల్ని చక్కగా చూసుకుంటారు కదా అని వదిలేశాను. నువ్వు ఎంతో గొప్ప విలువలున్నాయి, కోడలికి గౌరవం ఇస్తావనుకున్నాను. కట్టుకున్న పెళ్ళానికే విలువ ఇవ్వలేదు నువ్వు. ఎవరో బయట నుంచి వచ్చిన దాన్ని గొప్పగా అనుకుని నెత్తి మీద పెట్టుకుని చూసుకున్నావు. తను నిన్ను మోసం చేసిందన్న విషయం ఇప్పుడు తెలిసింది, ఏం చేస్తావు అంటూ భద్రావతి కాస్త అడుగుతుంది. మరి ఇప్పుడు రామరాజు ఏం నిర్ణయం తీసుకుంటాడు? వల్లిని ఇంట్లో ఉండనిస్తాడా? ఇంట్లోంచి బయటకి గెంటేస్తాడా? 10 లక్షల విషయం ఏం జరుగుతుంది? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్ లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.